Okay Google, set alarm at tomorrow morning 8 AM.
Okay, 8 a.m. Setting your alarm.
Hi friends, welcome to tech knowledge telugu. ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం మన ఫోన్ని టచ్ చేయకుండా కాల్స్ ఎలా చేయాలి, మెసేజెస్ ఎలా చేయాలి, ఫ్లాష్ లైట్ ఎలా ఆన్ చేయాలి, ఎలా ఆఫ్ చేయాలి, బ్లూటూత్ ఎలా ఆన్ చేయాలి, ఎలా ఆఫ్ చేయాలి, ఇవన్నీ కూడా మన ఫోన్ని టచ్ చేయకుండా చేయొచ్చు. అలాగే అలారం సెట్ చేసుకోవచ్చు,
యాప్స్ని కూడా మనం ఓపెన్ చేయొచ్చు. ఇవన్నీ కూడా కేవలం గూగుల్ యాప్ని అప్డేట్ చేయడం ద్వారా చేయొచ్చు. సో దాని తర్వాత మనం కొంత సెటప్ చేయాలి. ఇప్పుడు ఈ వీడియోలో అది ఎలాగో చూద్దాం.
ప్లే స్టోర్లోకి వెళ్ళి గూగుల్ యాప్ని అప్డేట్ చేసుకోవాలి. జనరల్గా అందరి ఫోన్స్లో ఈ గూగుల్ యాప్ అనేది ఉంటుంది. దీన్ని అప్డేట్ చేసుకోండి. గూగుల్ యాప్ని అప్డేట్ చేయడం వల్ల మనం ఫోన్ని ముట్టుకోకుండా చాలా పనులు చేయొచ్చు. అంటే కాల్స్ చేయొచ్చు, వైఫైని ఆన్ చేయొచ్చు, ఆఫ్ చేయొచ్చు, బ్లూటూత్ని ఆన్ చేయొచ్చు, ఆఫ్ చేయొచ్చు, ఏదైనా యాప్ని ఓపెన్ చేయొచ్చు. ఇవన్నీ కూడా మనం ఫోన్ని ముట్టుకోకుండా మన మాట ద్వారా చెప్పడం ద్వారానే జరుగుతాయి. ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఈ వీడియోలో చూపెట్టినట్లు ఏది జరగకపోయినా కింద కమెంట్ సెక్షన్లో అడగండి, నేను వెంటనే రిప్లై ఇస్తాను. ఇప్పుడు యాప్ ఇన్స్టాల్ అవుతుంది. ఇన్స్టాల్ అయింది. ఇప్పుడు ఓపెన్ చేశాను. గెట్ స్టార్టెడ్ క్లిక్ చేయండి. మెయిల్ ఐడి అడుగుతుంది, మెయిల్ ఐడి చూజ్ చేసుకోండి. ఎస్ I'm in అని క్లిక్ చేయండి. ఇప్పుడు ఆ పైన 3 లైన్స్ని క్లిక్ చేస్తే ఈ సెట్టింగ్స్ కనబడతాయి. వాయిస్ని క్లిక్ చేయండి. ఓకే గూగుల్ డిటెక్షన్ని క్లిక్ చేయండి. మళ్ళీ ఫ్రమ్ ఎనీ స్క్రీన్ని క్లిక్ చేయండి. 3 సార్లు వాయిస్ మోడల్ ఇవ్వాలి. Okay Google, okay Google, okay Google, yes I'm in అనండి. మీ ప్యాటర్న్ అడుగుతుంది ఫస్ట్ టైం, ఇవ్వండి, ఫినిష్ అనండి.
Okay Google, turn on flash light.
Turning on flashlight.
Okay Google, turn off flash light.
Turning off flashlight.
Okay Google, turn on Bluetooth.
Turning on Bluetooth.
Okay Google, turn off Bluetooth.
Turning off Bluetooth.
Okay Google, open play music.
Okay Google, go to settings. Okay Google, open YouTube. Okay Google, call customer care.
Calling customer care mobile.
Okay Google, open ES File Explorer. Okay Google, open Twitter. Okay Google, send a message.
Who do you want to message?
Shivakumar.
Do you want to use SMS or WhatsApp?
SMS.
What's the message?
Hi.
Got it. Do you want to send it or change it?
Send it.
It's on its way. Message sent.
మనం ఎవరికైనా కాల్ చేయాలనుకున్నప్పుడు కాంటాక్ట్స్లోకి వెళ్ళి వాళ్ళ నేమ్ వెతకాల్సిన అవసరం లేదు. గూగుల్కి కమాండ్ ఇస్తే అదే వెతికి మనకి నెంబర్ని డయల్ చేస్తుంది. అలాగే ఫ్లాష్ లైట్ ఆన్ చేయాలనుకున్నప్పుడు మనం నోటిఫికేషన్ టగుల్ ఓపెన్ చేసి ఫ్లాష్ లైట్ ఐకాన్ని వెతకాల్సిన అవసరం లేదు. అలాగే బ్లూటూత్ ఆన్ ఆఫ్ చేయడానికి ఇలా మనకు ఎన్నో కమాండ్స్ మనం Google assistant ద్వారా మన ఫోన్కి ఇవ్వచ్చు. సో ఇలా మనం Google assistant సాయంతో మన ఫోన్ని టచ్ చేయకుండా చాలా కమాండ్స్ ఇవ్వచ్చు. సో ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కింద రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. నా ఛానల్ లేటెస్ట్ వీడియోస్కి సంబంధించిన అప్డేట్స్ పొందాలంటే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.